Sir, Jagan గారి ప్రభుత్వం బాగుందా? ఎలా ఉందండి?
చాలా బాగుంది,
ఇప్పుడు ఈ సంక్షేమ పథకాలు అన్నీ బాగా అమలవుతున్నాయండి.
బాగా ఉన్నతుని పేద వర్గాలందరినీ కూడా ఉన్నత స్థితికి తీసుకెళ్తానికి యువకుడైనటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈ నాలుగున్నర సంవత్సరాల కాలంలో తలసరి ఆదాయం ఆన్ భారతదేశంలోనే మరి తలసరి ఆదాయం పెంచే విధంగా తీసుకొస్తున్నారు. సంక్షేమ పథకాలు చాలా ఉపయోగకరంగా ఉన్నాయి, అందరికీ లబ్ధి చేకూరుతుంది.
సంక్షేమ పథకాల వల్ల ప్రజలు సోమరిపోతులు అవుతున్నారని చెప్పి పవన్ కళ్యాణ్, చంద్రబాబు అంటున్నారు. దాని యొక్క దానిపై మీ యొక్క అభిప్రాయం ఏంటండి?
ఏం లేదు, వాళ్ళకి పని పాట లేదు. ఏదో రకంగా జగన్మోహన్ రెడ్డి చేసేదాన్ని నిత్యం కూడా విమర్శించటమే వాళ్ళ ధ్యేయం, కానీ పేదోడిని పైకి తీసుకురావాలనే ఆలోచన లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చెప్తున్నారో పేదవాడిని ఉన్నత స్థితికి తీసుకురావాలి, ఇది పేద వర్గాలకి పెత్తందారులకి మధ్య జరిగే సమరంలో పవన్ కళ్యాణ్, చంద్రబాబు ఏదో రకంగా జగన్మోహన్ రెడ్డిని మళ్ళా ముఖ్యమంత్రి కాకుండా చేయాలనే ఆలోచన చేస్తున్నారు. పేద వర్గాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పథకాలను అమలు చేసి చాలా ఉన్నత స్థాయికి అందుకుంటున్నారు. దానికి తార్కాణంగానే భారతదేశంలోనే అతి ఎక్కువ తలసరి ఆదాయం ఉన్న రాష్ట్రాల్లో మన ఆంధ్రప్రదేశ్ చేకూరింది. కరోనా కష్ట సమయంలో కూడా మరి పేద వర్గాలకి సంక్షేమ పథకాలు అందజేసి వాళ్ళకి ఉన్నతికి మరి శ్రీకారం చుట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని వాళ్ళకు నిత్యం కూడా కళ్ళ కనపడి ఏదో రకంగా ఇవన్నీ మభ్యపెట్టి ప్రజలను మభ్యపెట్టాలని చూస్తున్నారు. అవన్నీ కూడా ప్రజలందరూ గమనిస్తున్నారు. రాబోయే ఎన్నికల సమరంలో ఈ పేద వర్గాలన్నీ కూడా వాళ్ళని తుక్కు రేక కొడతాయి. ఆ సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు కూడా జగన్మోహన్ రెడ్డిని మళ్ళా సీఎం చేయటానికి అందరూ కంకణం కట్టుకున్నారని తెలియజేస్తారు.
ఈ వ్యాపార వర్గాల వారందరూ సుముఖంగా ఉన్నారండి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో.
నూటికి నూరు పాళ్ళు ఉన్నారు. వ్యాపార వర్గాలకు కూడా అనేక రకాలుగా ఆయన లబ్ధి చేకూరుస్తున్నారు. మరి ఆ ఆ విధంగా రాష్ట్రంలో కూడా వైశ్య ప్రముఖులుగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వైశ్య వర్గాలంటే వ్యాపార వర్గాలంటే వైశ్యులు అనేది ఎక్కువ మంది వస్తున్నారు కాబట్టి వైశ్యుల్లో కూడా ఆయన ఉన్నత స్థితికి తీసుకెళ్లారు. మరి టీటీడీ ట్రస్ట్ బోర్డు మెంబర్లని కూడా మరి సామాన్య కార్యకర్తగా ఉన్నటువంటి ఆర్యవైశ్యులకు తీసుకెళ్ళి ఎప్పుడూ కూడా ఒక ఎమ్మెల్యేకో ఎంపీకో ఇచ్చేటువంటి పదవులు, ఉన్నత పదవులు తిరుమల తిరుపతి దేవస్థానం ట్రస్ట్ బోర్డు మెంబర్లుగా కూడా వైశ్యులకు అవకాశం ఇచ్చారు. అట్లానే కన్యకా పరమేశ్వరి సత్రాలను కూడా మరి ఆయన హయాంలోనే మరి ఎండోమెంట్ లేకుండా, వాళ్ళ ఆడిట్ లేకుండా కూడా అవన్నీ కూడా మరి వాళ్ళకే ఒప్పచెప్పే ఏర్పాటు చేశారు. అట్లానే ప్రతి విషయంలో కూడా ఆర్యవైశ్యులకి న్యాయం చేస్తున్నారు. అట్లానే పొట్టి శ్రీరాములు గారి జయంతి ఏదైతే ఉందో దాన్ని ఆయన ఆత్మార్పణ దినాన్ని మరి వాళ్ళు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం రద్దు చేసినా కూడా మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని తీసుకొచ్చి పొట్టి శ్రీరాములు గారి జయంతిని మరి ఆంధ్ర రాష్ట్ర అవతరణ దినోత్సవంగా జరుపుకునేటువంటి అవకాశం చేశారు. ఆ రకంగా వైశ్యులకు కూడా ప్రముఖ స్థానం కల్పించి వైశ్యుల హృదయాలు కూడా చేకూరున్నారు అనేది నిర్విధాంతం. ఇందులో ఎటువంటి సందేహం లేదు. కొంతమంది కావాలని పచ్చ మీడియా వాళ్ళు, వ్యాపార వర్గాలు కానీ లేకపోతే మిగతా వర్గాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఉన్నాయనేటువంటి ఈ వీళ్ళు అభూత కల్పనలు తప్పితే నూటికి నూరు రూపాయలు కూడా అందరూ కూడా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారో వ్యాపార వర్గాలకి అన్ని వర్గాలను కూడా ముందుకు తీసుకెళ్తున్నారు. ఆ విషయంలో ఎటువంటి సందేహం లేనది నా అభిప్రాయం.
Thank you sir.